Visakha steel plant admin building దగ్గర స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ సభ్యులు నిరసన చేపట్టారు. కాంట్రాక్ట్ కార్మికులను నాలుగు వేల మందిని తొలగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని కార్మికులు అంటున్నారు. కాంట్రాక్ట్ కార్మికులను తొలగించే ప్రతిపాదనను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో మెర్జ్ చేయాలని డిమాండ్ చేశారు.
పైగా కాంట్రాక్ట్ వర్కర్లను ఉద్యోగాలను తొలగిస్తూ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుంది? మరోవైపు Visakha
Visakha steel plant admin building దగ్గర స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ సభ్యులు నిరసన చేపట్టారు. కాంట్రాక్ట్ కార్మికులను నాలుగు వేల మందిని తొలగించడాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులను తొలగించే ఈ ప్రతిపాదనను వెంటనే నిలిపివేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో మెర్జ్ చేయాలని డిమాండ్ చేశారు. మనకు పూర్తి వివరాలు అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఉద్యమం ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది. సుదీర్ఘ కాలంగా ఈ ఉద్యమం కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ని ఆపాలని చెప్పి, అలాగే స్టీల్ ప్లాంట్ ని సెయిల్ లో విలీనం చేయాలని చెప్పి కూడా ఈ ఉద్యమం కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా స్టీల్ ప్లాంట్ కి స్టీల్ ప్లాంట్ పోరాటానికి మేము సపోర్ట్ చేస్తున్నాం, స్టీల్ ప్లాంట్ ని పరిరక్షిస్తామని చెప్తూనే కేంద్రం మరోవైపు చూస్తే గనక స్టీల్ ప్లాంట్ లో దాదాపుగా వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ఆన్లైన్ నుంచి తొలగించడం, వాళ్ళ కార్డ్స్ అవి కూడా అందులో కనపడకుండా డిస్ప్లేలో లేకుండా చేయడంతో ఒక్కసారిగా ఒక ఆందోళన అనేది చెలరేగింది. మొత్తం కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఆ శాశ్వత కార్మికులతో కలిపి ఈ రోజు అడ్మిన్ బిల్డింగ్ దగ్గర వాళ్ళ నిరసనని తెలియజేశారు. ఖచ్చితంగా ఇలాంటి ఆ ప్రతిపాదనలు వెంటనే విరమించుకోవాలి, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాము. స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు వేలాది మంది, వాళ్ళని నమ్ముకుని వాళ్ళ కుటుంబాలతో వేలాది మంది ఉన్నారు. ఇట్లా ఒక్కసారిగా ఇట్లాంటి నిర్ణయాలు చాలా అనాలోచితమైన నిర్ణయాలు, ఇవన్నీ కూడా ప్రజల మీద చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ నిజంగా వాళ్ళ ధ్యేయం అయితే దీన్ని సెయిల్లో మెర్జ్ చేసి అందరికీ కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు అడ్మిన్ బిల్డింగ్ దగ్గర వాళ్ళంతా కూడా నిరసనని వ్యక్తం చేస్తున్నారు. అయితే యాజమాన్యం మాత్రం ఇది మేము ఉద్దేశపూర్వకంగా చేసిన సంఘటన కాదు అన్నట్టుగానే వాళ్ళని సమన్వయపరిచే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. గత మూడేళ్ల నుంచి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద కార్మికుల ఉద్యమం జరుగుతున్నప్పటికీ కూడా ఒక్కొక్క ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ ప్రైవేటైజేషన్ వైపు వెళ్ళిపోతున్నారంటే ఇక్కడున్న పరిస్థితుల్ని పూర్తిగా అవగతం చేసుకోవట్లేదు, ప్రభుత్వం దాని మీద పునరాలోచన చేయటం లేదు అన్నది వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ రోజు జరిగిన ఈ పరిణామాల్ని వెంటనే వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. స్టీల్ ప్లాంట్ లో మేమంతా కూడా బైఠాయించి యాజమాన్యానికి మా నిరసనని తెలియజేస్తామని చెప్పేసి కార్మికులు అయితే ఒక అల్టిమేటం అయితే ఇచ్చారు. ప్రస్తుతం వాళ్ళ నిరసన అయితే కొనసాగుతుంది. మరి దీని మీద ఎట్లాంటి స్పందన ఉంటుంది అన్నది మాత్రం వేచి చూడాల్సిన అంశం.
Right right Anuradha.